అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము, బైబిల్లో ఒక రాజు అందరి చేత తరుమబడి ఊరి చివరన ఉంటూ ఒక పశువు వలె పక్షి వలె మారిపోయాడు. గడ్డం పెరిగిపోయింది, గోర్లు పెరిగిపోయాయి, చివరికి ఒక పక్షి రెక్కలు ఈకలు అన్నీ వచ్చేసాయి. పశువు వలె మారాడు, చివరికి గడ్డి కూడా మేశాడు. ఆ వ్యక్తి మానవునిగా మరలా ఏ విధంగా మారాడు, ఏమి చేశాడు అనే దాని గురించి ఈరోజు మనం ధ్యానించుకొనబోతున్నామండి. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, జీవాధిపతి, ఈ రోజున ఈ యొక్క అంశ భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. బైబిల్లో ఇలాంటి వ్యక్తి ఎవరా అని ఆలోచిస్తున్నారా? మరి చూసుకుందామండి వాక్య భాగము. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఏడు వచనాలను మనం చూసినట్లయితే, ముప్పై మూడవ వచనం, ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను. మానవులలో నుండి అతన్ని తరిమిరి. అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటివియు అతని గోళ్ళు పక్షుల గోళ్ళ వంటివియు నాయెను. ముప్పై ఆరో వచనం చూసుకుందాం. ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను. నా మంత్రులను నా క్రింది అధిపతులును నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరీ ఎక్కువ ఘనత నొంది తిని. హల్లెలూయా. చూశారు కదండి, ముప్పై మూడో వచనానికి ముప్పై ఆరో వచనానికి ఎంత డిఫరెన్స్ ఉందో. అక్కడ అందరి చేత తరమబడ్డాడు. ఒక పక్షి వలె పశువు వలె రెండు కలిపితే ఎలా ఉంటాడో ఈ రాజు అలా అయ్యాడు. అలా అవడానికి కారణం అంతా కూడా ఆ ముందు అధ్య ఆ అధ్య ఆ నాలుగో అధ్యాయంలోనే మొత్తం ఉంటుందండి. దయచేసి మీరు చదువుకోవాలని ఆశ కలిగి ఉంటే చదవండి. అయితే ఇక్కడ మనం ఈ ముప్పై మూడో వచనానికి ముప్పై ఆరో వచనానికి చూసినట్లయితే అతడి అందరి చేత తరమబడ్డాడు, అందరూ కూడా వెలివేశారు. కానీ ముందున్న ఘనత కంటే కూడా రెండంతల ఘనతను పొందుకున్నాడు. ముందున్న దానికంటే కూడా పేరు ప్రఖ్యాతలను రెండంతలుగా పొందుకున్నాడు. ఏదైతే కోల్పోయాడో అదంతా కూడా తిరిగి సంపాదించుకోగలిగాడు. పశువు వలె పక్షి వలె అయిన వ్యక్తి ఇదంతా మరలా ఎలా సాధ్యమైంది, ఏమి చేశాడు అసలు అని మనం చూసినట్లయితే అసలు ఈ రెండు వచనాలకి మధ్యన ఏం జరిగింది? ఈ రెండు వచనాలకి వచనాలకి మధ్య ముప్పై నాలుగో వచనం మనం చూసినట్లయితే, ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తి, చూసారా, ఆకాశము తట్టు ఎత్తాడు. ఎప్పుడైనా కూడా మనకి ఏదైనా సమస్య వస్తే మనకు పైనుండి, అంటే మన పై అంతస్తు వాళ్ళు ఎవరైనా సాయం చేస్తారా, మన పై అధికారులు ఎవరైనా సహాయం చేస్తారా, మనకంటే పేరు ప్రఖ్యాతలు గల వారు ఎవరైనా సాయం చేస్తారా అని మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము కదా. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడంటే అతను ఆకాశము తట్టు కన్నులెత్తి చిరంజీవియు సర్వోన్నతుడు నగు దేవుణ్ణి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు నున్నవి. ముప్పై ఐదో వచనం, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడును సమర్థుడు కాడు. ముప్పై ఏడో వచనం, ఈలాగు నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములును ఆయన మార్గములు న్యాయములునై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనుపశక్తి అనుప శక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచునున్నాను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసాం కదండి, ఒక పశువు వలె పక్షి వలె రెండు మిక్స్ చేస్తే ఒక వ్యక్తి ఎలా ఉంటాడో ఆ విధంగా మారిన ఈ రాజు మరల మానవునిగా రెండంతల ఘనతను పేరు ప్రఖ్యాతలను పొందుకోవడానికి ఏం చేశాడంటే ఆకాశం తట్టు కన్నులెత్తాడు. ఎవరి తట్టు? పరలోకపు రాజు తట్టు. అలా కన్నులెత్తి ఆయనని స్తుతించడం ప్రారంభించాడంట. ఎప్పుడూ కార్యం జరిగాక కాదు, రెండంతల ఘనత వచ్చాక కాదు, మంచి వ్యక్తి అయ్యాక కాదు, కోల్పోయిన సమస్తం పొందుకున్నాక కాదు, స్తుతించిన తర్వాతనే అవన్నీ పొందుకోగలిగాడు. ఈ రోజున మనం ఏదైనా కోల్పోవచ్చు. అపవాది మన దగ్గర నుండి దొంగిలించవచ్చు ఏదైనా. అపవాదికి మరో పేరే దొంగిలించువాడు, నాశనకర్త, ఇంకా అన్ని అన్ని పేర్లు ఉంటాయి అటువంటివి. అలా మన దగ్గర నుండి ఏదైనా దొంగిలించవచ్చు వాడు. కానీ స్తుతించి మనం సర్వమును సమకూర్చుకోవచ్చు. స్తుతించువాడు స్వాధీనపరుచుకుంటాడు అని ఒక దైవజనుడు పదే పదే చెప్తూ ఉంటాడు. స్తుతించిన వాడు సముద్రమంత సన్నిధిని స్వ స్వాధీ స్వతంత్రించుకోగలడు. స్తుతించిన వాడు సముద్రమంత సంతోషాన్ని స్వతంత్రించుకొనగలడు. స్తుతించిన వాడు సముద్రమంతా ఏది పోగొట్టుకున్నా సమృద్ధిగా సం స్వాధీనపరుచుకొనగలడు. ఈ రోజున మీరు ఏం పోగొట్టుకున్నారో నాకు నాకైతే తెలియదు, కానీ మనం ఈ రోజున దాన్ని తిరిగి రెండంతలుగా పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాము. మనం కోల్పోతూ ఉన్నప్పుడు దాని గురించి మనకి సరిగ్గా దాని విలువ అంతగా తెలియకపోవచ్చు. కోల్పోయిన తర్వాత దాని విలువ తెలుస్తుంది. కానీ దాన్ని మరలా రెండంతలుగా పొందుకోవాలని ఆశపడుతున్నారా? ఈ రాజు చేసినట్లే మనం కూడా చేస్తే తప్పకుండా దాన్ని పొందుకోగలము. అది వచ్చాక నేను దేవుని స్తుతిస్తా అనడము కంటే అది రాకముందే దేవా నీవు మహోన్నతుడవు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏమని చెప్తుందంటే ఏది జరిగినా సమస్తం మన మేలు కొరకే జరుగుతుంది అని. ఇక్కడ రాజు ముందు ఏ విధంగా ఉన్నాడో మనం ముందు అధ్యాయంలో మొత్తం చూడొచ్చు. కానీ ఈ పరిస్థితి ఎదురైన తర్వాత అతడు దేవునికి మరింత సమీపంగా అవ్వగలిగాడు. దేవుని స్తుతించుట ప్రారంభించాడు. దేవుని స్తుతించుటలో ఎదగగలిగాడు. దేవుని స్తుతించుట ద్వారా దీన్ని స్వాధీనపరుచుకోనగలిగాడు. ఈ కార్యము అతని మంచికే జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవునికి సన్నిహితుడయ్యాడు. ఒకవేళ ఈ కార్యము అతని జీవితంలో ఎదురవ్వకుంటే రెండంతల ఘనత ఎప్పటికీ వచ్చేది కాదేమో మేబీ.
అతనికి మనుషుల విలువ తెలిసేది కాదేమో. అతన్ని ఎంతమంది నిజంగా ప్రేమిస్తున్నారో, ఎంతమంది అతన్ని దూషిస్తున్నారో ఈ కార్యము వచ్చిన తర్వాతనే అతనికి అర్థమైంది. కానీ ఎప్పుడైతే పరలోకపు రాజు తట్టు చూశాడో, నేను రాజును కదా, నన్ను ఇలా చేశారు, నాకు మరలా రాజ్యం వచ్చిన తర్వాత నేను ఇలా ఉంటాను, వారితో అలా చేస్తాను అని ఎప్పుడు కూడా అతను ఆ పరిస్థితిలో అతడు ఊహించుకోలేదు, మాట్లాడుకోలేదు, సంభాషించలేదు, తలంచలేదు, తలపోసుకోలేదు, ఆలోచించలేదు. అతడున్న సిచ్యువేషన్లో పరలోకపు రాజు తట్టు చూస్తున్నాడు. దేవా, నీవు ఏదైనా చేయగలిగిన సమర్థుడవు, నీవు చిరంజీవివి, నువ్వు సర్వోన్నతుడైన దేవుడవు అని అతన్ని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, కొనియాడుతూ, కీర్తిస్తూ, పొగుడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ రెండంతల ఘనత వచ్చిన తర్వాత స్తుతించడం ఎవరికైనా సాధ్యమే. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఈ లోకంలోనే ఒక పరుగు పందెం పెట్టారనుకోండి, ఏదైనా ఒక కాంపిటీషన్లో ఫర్ ఎగ్జాంపుల్ పరుగు పందెమే తీసుకుందాం. ఒక బహుమతి కోసం ఆ వ్యక్తి పడే ప్రయాస అంతా ఇంత కాదండి. ఒక గంట సేపు, ఒక హాఫ్ అన్ అవర్ లేదా ట్వంటీ మినిట్స్ ఉంటుందేమో ఆ కార్యక్రమం అంతా కూడా, ఆ రన్నింగ్ రేస్. కానీ ఆ వన్ అవర్ కోసం, ఆ హాఫ్ అన్ అవర్ కోసం, ఆ ట్వంటీ మినిట్స్ కోసం ఎంతగా కొన్ని నెలలు, కొన్ని గంటలు, కొన్ని సంవత్సరాలు కేటాయిస్తాడు. ప్రయాసపడుతూనే ఉంటాడు, ప్రయాసపడుతూనే ఉంటాడు. ఎందుకోసం, దేనికోసం? ఈ లోకంలో అక్షయమై అక్షయమైపోయే దానికోసమే. అన్ని గంటలు కష్టపడుతూ ఉంటే నిజమైన దానిని మనం స్వతంత్రించుకోవడానికి, నిజమైన ఆ లోకంలో బహుమానం దేవుని చేత కిరీటాన్ని పొందుకోవడానికి మనమెంతగా ప్రయాసపడాలి, మనమెంత కష్టపడాలి. ఈ లోకంలో ఆ వ్యక్తే ఎన్నో అతను ఇష్టపడినవి, తినాలనుకున్నవి కూడా కట్ చేసుకుంటాడు, నిద్రని కట్ చేసుకుంటాడు, ఫ్రెండ్స్ని కట్ చేసుకుంటాడు, ఇంకా వ్యర్థమైన సమయాన్ని కట్ చేసుకుంటాడు. విజయం వచ్చిన తర్వాత అతడు చాలా సంతోషిస్తాడు, పార్టీ చేసుకుంటాడు. అది ఈ లోకంలో అందరికీ సహజం. కానీ క్రైస్తవులుగా మనం ఎలా ఉండాలి అంటే విజయం రాకముందే దేవుని స్తుతించాలి అనేది బైబిల్ వాక్యం పదే పదే మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. అలా ఉండాలని దేవుడు కూడా కోరుతూ ఉన్నాడు. ఇక్కడ రాజు నెబుకద్నెజర్ రాజు రెండంతలు ఘనత వచ్చాక, తిరిగి మంచి మానవుడిగా అయ్యాక, అవన్నీ అందరూ మరలా తన దగ్గరికి వచ్చాక స్తుతించలేదు. కానీ అతడు స్తుతించడం ప్రారంభించాక అతని జీవితంలో అవన్నీ పొందుకోగలిగాడు. ఈ రోజున దేవాది దేవుణ్ణి స్తుతిస్తున్నాం ఆ పరలోక రాజ్యంలో ఒక మంచి బహుమానం కొరకు. నిజమైన దేవుణ్ణి మనం ఇంకెంతగా ఆరాధించాలి? మన శరీరాన్ని మనం ఇంకెంతగా నల్లగొట్టుకోవాలి ఆయనను స్తుతించుటకు? కొద్ది సమయం మోకరించి స్తుతిస్తేనే మనకి మోకాళ్ళ నొప్పులు అంటూ ఉంటాం. ఇంకా ఎంతో ప్రయాసపడ్డాం, ఎంతో దేవునికి చేసేసాం, ఎంతో సమయం ఇచ్చేసాం ఈరోజు అని అనుకుంటూ ఉంటాం. ఒక సమస్య ఎదురైనప్పుడు దాని నుండి మనం ఎలా బయటపడాలా అని చూస్తూ ఉంటాము. ఎవరి దగ్గర నుండి అయినా సహాయం వస్తుందా అని మనం వెతుకుతూ ఉంటాము. మనుషులను వెతుకుతూ ఉంటాము, మనుషుల ప మనుషుల వెంట పడుతూ ఉంటాం, ప్రాధేయపడుతూ ఉంటాము. కానీ దేవుని దగ్గర అదే ప్ర అదే అంతగా ప్రాధేయపడమంటే మనం ప్రాధేయపడలేకపోతూ ఉంటాం. అంతగా దేవుని వెతకమంటే వెతకలేకపోతూ ఉంటాము. ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్స్ చుట్టూ గంటల తరబడి తిరుగుతూ ఉంటాం. గంటల తరబడి మరి టైం వెచ్చించి మనం ప్రయాసపడైనా సరే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే నయం అవుతుంది అని మనం వెళ్తూ ఉంటాము. అంతే సమయము, అంతే ప్రయాస, అంతే జర్నీని మరి జర్నీకి ఎంతైతే సమయం పడుతుందో అక్కడ మరి ఓపీ కానీ ఇంకా డా డాక్టర్ ట్రీట్మెంట్ కానీ మనం ఎంత సమయం కేటాయిస్తామో అంత సమయం ఇక్కడ దేవుని దగ్గర వెచ్చించమంటే మాత్రం ఇంకా మౌనమే మిగులుతుంది కదండి. ఇక్కడ నేను కూడా ఏదో గొప్ప స్తుతించేదాన్నని కాదు, కానీ దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు. నేను కూడా నేర్చుకుంటేనే నేర్చుకుంటూనే మీకు నేర్పిస్తున్నాను, మీకు మీకు చెప్తూ ఉన్నాను. నేను ఏదో పెద్ద గొప్పదాన్నని కాదు, కానీ అందరం నేర్చుకుంటున్నాం. We are learners. మనం ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా దేవుని దగ్గర మనం నేర్చుకునే వారమే. మనం స్తుతించడం ప్రారంభిద్దాం. స్తుతించడం ద్వారా మనం కోల్పోయిన ఏదైనా సరే స్వతంత్రించుకోవచ్చు. మనం ఈ లోకంలో ఉండి స్తుతించడం ప్రారంభించినప్పుడు పరలోక రాజ్యంలో ఒక కార్యం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుండి మనం స్తుతించడం ప్రారంభిద్దాం. స్తుతించడం ప్రారంభించిన వారు స్తుతించడంలో ఎదుగుదాం, అభివృద్ధి చెందుదాం. కొద్ది సమయం ఒక హాఫ్ అన్ అవర్ స్తుతించే వాళ్ళం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేసేవాళ్ళం వన్ అవర్కి, అలా అభివృద్ధి చెందుతూ ఉందాం. దయచేసి దేవుని ఎంతగా స్తుతిస్తామో అంతగా మనం స్వాధీనపరుచుకుంటాం, అంతగా దేవుని ప్రేమను పొందుకోగలుగుతాం, అంతగా దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడగలుగుతాం, అంతగా దేవుని దేవుని దగ్గర నుండి మన యొక్క దీవెనలే కానీ ఆశీర్వాదాలే కానీ మన కొరకు దాచబడినవే కానీ సముద్రం అంతా సమృద్ధిగా మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. ఈరోజు మీకు విడుదల కావాలా, స్వస్థత కావాలా? దయచేసి స్తుతించండి. స్తోత్రం. దేవ సర్వోన్నతుడా, ఈ వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించి ప్రతి వారి వినికిడిలో ఫలింపచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.